అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ ఫస్ట్ అక్టోబర్ ట్యూస్డే. సో ఇవాళ మార్నింగ్ because కొద్దిగా జర్నీలో డిలే అవ్వడం వల్ల లేట్ అయిపోయింది, మార్నింగ్ ప్రోగ్రామ్ చేయలేకపోయాము, sorry for that. But still majority of the news మనం ఫాలో అవ్వాలి కాబట్టి కొద్ది క్రిస్ప్గా ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాను. సో నిన్న మార్కెట్స్ పడటానికి కొద్దిగా ప్రధానమైన కారణం చైనా. చైనాలో ఎందుకంటే చైనా మార్కెట్ దాదాపు పదిహేడు సంవత్సరాల కనిష్ట స్థాయి దగ్గర ట్రేడ్ అవుతూ ఉన్నాయి. బట్ ఈ మధ్య మళ్ళీ కొద్ది రోజుల నుంచి చైనీస్ రిలేటెడ్ స్టాక్స్లో బయింగ్ కనిపిస్తోంది. Even China related mutual funds కూడా కొద్దిగా అప్సైడ్ టిక్ తీసుకుంటూనే ఉన్నాయి. మన వాళ్ళు కూడా చాలామంది చైనా చైనీ చైనాస్ ఇండెక్స్లో ఇన్వెస్ట్ చేస్తున్నారు. ప్రీమియంతో ట్రేడ్ అవుతున్నాయి అక్కడ మార్కెట్స్. ఎందుకంటే కనిష్ట స్థాయిల దగ్గర ఉన్నాయి. ప్రభుత్వం ఈ మధ్యకాలంలో ఎకానమీ మీద బాగా దృష్టి పెడుతోంది. అందువల్ల సో కొద్దిగా చైనాలో ఎందుకంటే ఇన్వెస్టర్స్ ఎవరైనా ఫారిన్ ఇన్స్టిట్యూషన్ ఇన్వెస్టర్స్ ఎక్కడ మార్కెట్స్ తక్కువ ఉంటాయో అక్కడ మాత్రమే ఇన్వెస్ట్ చేస్తారు. అంటే వాళ్ళకి ఎమోషన్స్ ఇక్కడ అవసరం లేదు, వాళ్ళకి డబ్బులు మాత్రమే అవసరం ఉంటుంది. సో అలాంటి పరిస్థితుల్లో చైనాలో మళ్ళీ రివైవల్ స్టార్ట్ అవుతోంది, స్టార్ట్ అయింది అనుకుంటున్న ఈ ఆలోచన నేపథ్యంలో నిన్న కొద్దిగా నిన్న మొన్న చైనా రిలేటెడ్ స్టాక్స్లో భయం కనిపించింది. దానివల్ల పరోక్షంగా మన మార్కెట్స్లో premium decent valued or over valued or fairly valued అనుకుంటున్న తరుణంలో మన మార్కెట్స్ నుంచి కొద్దిగా ఫ్లైట్ ఆఫ్ ఫండ్స్ చైనా వైపు వెళ్ళిన తరుణంలో నిన్నటి మన మార్కెట్స్లో కొద్దిగా సెల్లింగ్ అయితే చూసాము. అది కూడా వన్ ఆఫ్ the reason నిన్న భారీ స్థాయిలో సెల్లింగ్ రావడానికి. సో ఏషియన్ మార్కెట్స్లో నికాయ్ టూ పర్సెంట్ ప్లస్లో ఉంది. హాంకాంగ్, షాంఘై షాంఘై చూసాం నిన్న కూడా మనం చెప్పాం, నిన్న మొన్న డిస్కస్ చేసాం. Shanghai eight percent plus eight percent index పెరిగింది. అంటే సడన్ స్పర్ట్ మనకి చైనాలో వచ్చింది, వస్తుంది. సో సిప్ ద్వారా ఇప్పటికీ కూడా కొద్దిగా చైనీస్ మార్కెట్స్లో అంటే రిస్క్ తీసుకునే వాళ్ళు, రిస్క్ తీసుకుని ఇంటర్నేషనల్ మార్కెట్స్ మీద అవగాహన ఉన్న వాళ్ళు మాత్రమే ఇలాంటి ఇండెక్స్ల్లో మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బట్ ఎవరో ఒకరు చెప్పారు కదా అని చెప్పి అలాంటి ఆలోచన ఏమీ చేయకండి. Oil Brent seventy one seventy two dollars దగ్గర ఉంది. Gold two thousand six fifty dollars దగ్గర ఆల్మోస్ట్ ట్రేడ్ అవుతూ వస్తుంది. Best quarter in four years, గత నాలుగు సంవత్సరాల కాలంలో ఎప్పుడు లేని విధంగా ఒక బెస్ట్ క్వార్టర్ గోల్డ్లో ఉంది. చాలా స్ట్రాంగ్ బయింగ్ యాక్టివిటీ గోల్డ్లో కూడా ఉంది. ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్టు China's gain is equal to India's pain, Dalal Street indices slump, SEBI okays faster right issues rights issues new asset class. So ఒక కొత్త అసెట్ క్లాస్ని తీసుకు తీసుకొచ్చారు హెచ్ఎన్ఐస్ కోసం. అలాగే రైట్స్ ఇష్యూస్ కానీ అవన్నీ కూడా ఫాస్టర్ చేయాలని చెప్పి సెబీ కొన్ని కీలకమైన నిర్ణయాలు తీసుకుంది తన బోర్డు మీటింగ్లో. Kotak Mahindra aiming to be number three private bank by profits. So profits point of వ్యూలో నంబర్ త్రీ స్థాయికి ఎదగాలి అని చెప్పి కోటాక్ మహీంద్రా భావిస్తుంది.
among Indian private banks by way of consolidated net profit and return on equity, its managing director and C E O Ashok Vaswani told E T in his first exclusive media interaction. So అదొక మేజర్ అప్డేట్గా చూడవచ్చు. మనకి as of now Uday Kotak promote చేసిన ఈ కోటాక్ బ్యాంక్ నాలుగవ స్థానంలో ఉంది. ఫస్ట్ మనకి ప్రైవేట్ బ్యాంక్స్ స్పేస్లో ఫస్ట్ మనకి హెచ్డిఎఫ్సి బ్యాంక్, తర్వాత ఐసిఐసిఐ బ్యాంక్, తర్వాత Axis Bank and fourth is Kotak Mahindra Bank. So ఇప్పుడు మూడవ స్థానానికి ఎగబాకాలి అనేది వీళ్ళ ఆలోచనగా ఉంది కోటాక్ బ్యాంక్కి సంబంధించి. R B I warns of yellow fever outbreak. Yellow fever అంటే ఇది ఫీవర్ కాదు, గోల్డ్ లోన్కి సంబంధించి. గోల్డ్ లోన్స్ ఇబ్బడి ముబ్బడిగా ఇస్తున్నారు. Sixty three percent of gold loans with P S Bs as of March twenty twenty four versus fifty four percent in March. So అటు ప్రభుత్వ బ్యాంకులు కానీ ప్రైవేట్ ఎన్బిఎఫ్సీలు కానీ విపరీతంగా గోల్డ్ లోన్స్ ఇస్తున్నాయి. నామ్స్ని కాదని నామ్స్ కంటే ఎక్కువగా తమ గోల్డ్ పోర్ట్ఫోలియోస్ పెంచుకోవడం కొద్దిగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా భయపడుతోంది. అందువల్ల ఇవాళ కూడా ముతూట్ లాంటి స్టాక్స్లో ఇవాళ మార్నింగ్ కొద్దిగా సెల్లింగ్ అయితే మనం చూసాం. ఈ ఎల్ గోల్డ్ మీద విపరీతంగా లెవరేజ్ పెంచుకుంటున్నాయి అన్న ఒక వార్తల, అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఒక కాషన్ నేపథ్యంలో. Foreign portfolio investors July September మధ్య మధ్య రికార్డు స్థాయిలో ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు మార్కెట్స్లోకి పుష్ చేశారు. యుఎస్ ఫెడ్ న్యూస్ ఒకటి, తర్వాత తర్వాత వివిధ కారణాలు డిసెంబర్ ట్వంటీ ట్వంటీ తర్వాత ఇదే గరిష్ట స్థాయిలో ఉందని చెప్పుకోవచ్చు. అండ్ GMR ఆశ్చర్యకరంగా అవుట్ ఆఫ్ it, అంటే వాళ్ళ స్పేస్కి సంబంధం లేని టూ మచ్ ఆఫ్ డైవర్సిఫైడ్ సెక్టార్లోకి అడుగుపెట్టి Hampshire country Hampshire county cricket టీంని వాళ్ళు కొనుగోలు చేశారు. దాదాపు నలభై మూడు మిలియన్ డాలర్ల వర్త్ అని చెప్పి GMR చెప్తోంది. దీన్ని మరి షేర్ హోల్డర్లు ఏ విధంగా స్వాగతిస్తారో చూడాలి. డాక్టర్ లాల్ ప్యాత్ ల్యాబ్స్ సౌత్లో మరింతగా పట్టు సాధించాలని చెప్పి చూస్తుంది. దాదాపు మూడు నుంచి నాలుగు వేల కోట్ల రూపాయల వరకు పొటెన్షియల్ ఉంది రైజ్ చేయడానికి మెర్జర్స్ అండ్ అక్విజిషన్స్ ద్వారా. అలా రైజ్ చేసి దక్షిణాది ప్రాంతాల్లో ఉన్న కంపెనీస్ని కొనుగోలు చేయడానికి కూడా తాము సిద్ధంగా ఉన్నాం. దక్షిణాది మార్కెట్లో మరింత పట్టు సాధించే ఆలోచన తమకు ఉంది అని చెప్పి డాక్టర్ లాల్ ప్యాత్ ల్యాబ్స్ యాజమాన్యం చెప్తోంది. టాటా పవర్ రాజస్థాన్లో రాబోయే పదేళ్ల కాలంలో లక్ష ఇరవై వేల కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టాలి పెడుతున్నట్టు వెల్లడించింది. ఒక మూడు స్టాక్స్ రికమెండేషన్స్ పాయింట్గా హెచ్ఎస్బీసీ వరుణ్ బెవరేజ్ రికమెండ్ చేస్తుంది. దాదాపు థర్టీ పర్సెంట్ అప్సైడ్ పొటెన్షియల్ ఉంది అని చెప్పి. నోమురా బ్రోకింగ్ కంపెనీ ఫెడరల్ బ్యాంక్ని రికమెండ్ చేస్తే ట్వంటీ టూ పర్సెంట్ అప్సైడ్. అలాగే మోర్గాన్ స్టాన్లీ అవెన్యూ సూపర్ మార్ట్ స్టాక్ని రికమెండ్ చేస్తుంది, థర్టీన్ పర్సెంట్ అప్సైడ్ పొటెన్షియల్ ఈ స్టాక్స్లో ఉంది అని చెప్పి వెల్లడించింది. వెల్లడిస్తున్న ఈ కంపెనీలన్నీ కూడా బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో. May retaliate if Asian non trade barriers persist, Goyal says e commerce policy likely by twenty twenty five end. Markets lock biggest fall in two months. SEBI board okays new asset class M F lite rules. So ఈ ఫస్ట్ పేజ్లో. అండ్ Transaction charges October ఒకటవ తారీఖున ఇవాళ నుంచి ఆ, ప్రారంభం కాబోతున్నాయి. ఎస్టీటీ కూడా పెరగబోతోంది. ఇవన్నీ కూడా కొన్ని మేజర్ రూల్స్ ఇవాళ నుంచి అప్లికబుల్ అవుతున్నాయి. హిటాచి ఎనర్జీ ఆ, దాదాపు ఆరు నెలల కాలంలోనే నూట తొమ్మిది శాతం మేర స్టాక్ పెరిగి దాదాపు పదిహేను వేల రూపాయల మార్కుకి చేరుకోవడం మనం చూస్తున్నాం. ఆస్ట్రాజెనకా నిన్న పదకొండు శాతం మేర పెరిగింది. మారుతి సుజుకి వరుస లాభాలకు బ్రేక్ పడి ఇవాళ కొద్దిగా, నిన్న కొద్దిగా అంటే ఆ, మొన్న trading సెషన్లో, సారీ, నిన్నటి trading సెషన్లో కొద్దిగా బలహీనత మనం చూసాం. పరాస్ డిఫెన్స్ మూడున్నర శాతం మేర, తిలక్ నగర్ మూడు శాతం మేర లాభపడగా, వెల్స్పన్ కార్పొరేషన్ నిన్న న్యూస్ కూడా ఒకటి మనం చూసాం, దాదాపు నాలుగు శాతం మేర పెరిగింది stock. Bank of Baroda peak నుంచి, జూలై పీక్ నుంచి ఒక పది శాతం మేర కరెక్ట్ అయింది stock. Looking at a better year McLeod Russel చెప్తున్నారు. ఇన్సాల్వెన్సీ పిటిషన్ ఇవన్నీ రకరకాల సమస్యల తర్వాత ఈ ఏడాది కొద్దిగా డీసెంట్ పర్ఫార్మెన్స్ని కనబరచవచ్చు అని చెప్పి మెక్లాయిడ్ రసల్ భావిస్తోంది. బజాజ్ ఆటో ఈవీ స్పేస్లో ఒక స్ట్రాంగ్ పర్ఫార్మెన్స్ని చూపిస్తుందన్నది కూడా ఒక ప్రధానమైన వార్త. Thank you so much. Have a great day.